అందరికీ నమస్కారం. ఈరోజు పికాక్ ఛానల్కి ఏంటంటే ఇండియన్ ప్రజా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు సిద్ధంరెడ్డి శివశంకర్ రెడ్డి గారు అంటే ఒక చిన్న వ్యాపారుల మీద వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి చేయూతను అందిస్తా, చిన్న వ్యాపారులకు అండగా అంటే వాళ్ళ తరపున వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. అంటే చిన్న వ్యాపారుల మీద అంటే వాళ్ళకి తరపున నిలబడటానికి ఇండియన్ ప్రజా కాంగ్రెస్ ఎందుకు నిలబడ్డది అసలు, అంటే చిన్న వ్యాపారులకు ఎటువంటి నష్టం జరుగుతున్నది అనే దాని మీద ఒకసారి మనం ఇవాళ చర్చించకపోతున్నాం. అందరికీ లులూ మాల్ అంటే అందరికీ తెలిసిన విషయమే ఇది. అంటే ఒక కార్పొరేట్ ఒక సంస్థ వచ్చినప్పుడు ఏమవుతుందంటే చాలా చిన్న చిన్న వ్యాపారులు దెబ్బతినే అవకాశం ఉంది. ముఖ్యంగా streetvendors అంటే రోజుకి ఒక రెండు వందలు మూడు వందలు అంటే ఒక కూలీ రూపంలో, వాళ్ళు వ్యాపారస్తులు కూడా అనలేం, కాకపోతే ఏంటంటే వాళ్ళ కూలీ రూపంలో మాత్రమే వాళ్ళకి వస్తుంది. కానీ ఇటువంటి అంటే లులూ మాల్ లాంటివి పెట్టడం వల్ల ముఖ్యంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా నూట యాభై ఆరు కోట్ల రూపాయలతో ఇవాళ లులూ మాల్ అంటే వాళ్ళు తీసుకొస్తా ఉన్నారు. అంటే దాదాపుగా అంటే నూట యాభై ఆరు కోట్లు అంటే వాళ్ళు వెచ్చించినప్పుడు కేవలం పదిహేను వందల ఉద్యోగాలు మాత్రమే ఇక్కడ తీసుకువస్తుంది. అంటే దీన్ని బట్టి అంటే ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి ఎలా ఆలోచిస్తుంది అనేది మనం ఆలోచ ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈరోజు. అంటే ఇవాళ లులూ మాల్ అంటే విజయవాడ కానీ ఇవాళ ప్రముఖ నగరాల్లో వైజాగ్ కానీ ఇట్లా అంటే ఇది కేవలం ఏంటంటే ఇది ప్రజానికానికి కానీ అటు ప్రభుత్వాలకు కానీ ఎటువంటి అంటే వాళ్ళకి లబ్ధి చేకూరుందో తెలియదు. కానీ ఇది ముఖ్యంగా మాత్రం చెప్పాలంటే మాత్రం రాజకీయ నాయకులకే దీనివల్ల లబ్ధి చేకూరుతూ ఉంది. అంటే దీనివల్ల మనం ఒకసారి దీనివల్ల వచ్చే నష్టాలు అంటే ముఖ్యంగా ఏంటంటే ట్రాఫిక్ సమస్య కావచ్చు, లేకపోతే చిన్న వ్యాపారులు పూర్తిగా వాళ్ళు ఉపాధి కోల్పోయే పరిస్థితి కాబట్టి, అంటే ఇవాళ చిన్న చిన్నగా మామూలుగా అరటి పండ్ల దగ్గర నుంచి ఇలాంటి పెద్ద పెద్ద మాల్స్లో కూడా అంటే ఇప్పుడు అలా అటువంటి రావటం వల్ల ఏమవుతుందంటే చిన్న వ్యాపారులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. పోనీ ఒక లా మాల్ తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది అది అంటే కొంతమంది నష్టపోయినప్పటికీ అంతిమంగా ఎవరికైనా ప్రజానికానికి లాభం చేరుకుని చేకూర్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా అది మనం హర్షించాలి అప్పుడు. కానీ పూర్తిగా ఏంటంటే ప్రజానికానికి నష్టం జరుగుతా అంటే ప్రజానికానికి పూర్తిగా నష్టం జరుగుతా అంటే చిన్న వ్యాపారులు దెబ్బతీస్తూ ఉందంటే అంటే ప్రభుత్వాలు దీని మీద ఎంతవరకు దృష్టి సారిస్తున్నాయనే దాని గురించి ఖచ్చితంగా మనం ఆలోచించాల్సింది. ఇంకోటి ఏంటంటే తొంభై తొమ్మిది సంవత్సరాల అగ్రిమెంట్ అంటే వాళ్ళు అగ్రిమెంట్ ఇచ్చారంటే దాదాపుగా కార్పొరేట్ సంస్థలను ఎలా అయిపోయినాయి అంటే అంటే తొంభై తొమ్మిది సంవత్సరాల అగ్రిమెంట్ అంటే పూర్తిగా కార్పొరేట్ హస్తగతం చేసుకున్న అనేది పూర్తిగా మనకు ఇవాళ అది కనపడతా ఉంది. అంటే దీన్ని ముఖ్యంగా ఏంటంటే దీని మీద సమస్యకి పోరాటం చేయటానికి అంటే చిన్న వ్యాపారులు ఇవాళ ఇది ప్రధానంగా ఎంత సమస్య అయిపోయిందంటే ఇవాళ అది తీవ్రతరం అయిపోతూ ఉంది. కానీ ఇవాళ ఏంటంటే ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సిద్ధంరెడ్డి శివశంకర్ రెడ్డి గారు ఇవాళ మీడియాని అప్రోచ్ అయ్యి వాళ్ళ తరపున చిన్న వ్యాపారులకు అండగా మేము ఉంటాము, ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ తరపున మేము మాట్లాడతాము, వాళ్ళ తరపున మేము మా గళాన్ని వినిపిస్తామని ఒక ఉద్యమంలాగా చేస్తూ ఉన్నారు. అంటే రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా అతీతంగా, అంటే ఏంటంటే రాజకీయ కోణంలో చూడకుండా ప్రజల అంతిమంగా ప్రజల యొక్క వాళ్ళ యోగక్షేమాల గురించి ఆలోచించాల్సిన అవసరం. అంటే ఒక రాజకీయ పార్టీ ఒక స్థాపించినప్పుడు ఖచ్చితంగా దానికి అంతిమంగా ఎప్పుడంటే ప్రజల పక్షాన నిలబడ్డ రోజే ఏ పార్టీ అయినా కానీ మనుగడ సాధిస్తూ ఉంది. మిగతా రాజకీయ పార్టీలు ఇంతవరకు కూడా నోరు మెదపలేదు. కేవలం ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ లీడ్ తీసుకొని ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కలే తిరుగుతా చిన్న వ్యాపారులకు అండగా నిలబడుతూ ఉంది. అంటే ఇటువంటి ఉద్యమాన్ని ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మీడియా ఏదైనా ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా కూడా ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక మంచి సిద్ధాంతం కోసం పనిచేసేటప్పుడు ఖచ్చితంగా మనం చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని పూర్తిగా మేము ఏంటంటే మా మీడియా తరఫున కూడా మేము ఖచ్చితంగా వాళ్ళని హర్షిస్తున్నాము, తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.